ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు Amaravathi ని సృష్టించింది గౌతమిపుత్ర శాతకర్ణి అయితే, ఈ రోజు Amaravathi చరిత్రను చిరరాస్తుంది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నామండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు అక్టోబర్ 2 ఒక్కరోజు క్లీన్ చేయడం కాదు, మనం క్లీన్ చేసిందంతా సంవత్సరంలో అక్టోబర్ 2న సీఎం గారికి ఒక గిఫ్ట్గా ఇచ్చేటట్టు చూసుకోవాలి. ఈ ఒక్కరోజు శుభ్రం చేసి మిగతా రోజులు పట్టించుకోకుండా వదలద్దు. ఇంకా ప్రధానమంత్రి, చీఫ్ మినిస్టర్ చెప్పే పరిస్థితి రాకూడదండి మనకి స్వచ్ఛత గురించి. మనంతట మనమే తెలుసుకొని వాళ్ళు మనం చేసిన పనులని పొగిడే విధంగా చేసుకోవాలి కానీ వాళ్ళు మనకి చిన్న చిన్నవి చెప్పే విధంగా చూసుకోకూడదు. చంద్రబాబు నాయుడు గారు, ఈ సందర్భంగా మీకు ఒకే ఒక్క సజెషన్ సార్, మేము మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాము, మేమే కాదు ఈ రాష్ట్రం అంతా మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం. మీ కంటికి చిన్న ప్రాబ్లం వచ్చిందని ఈనాడు పేపర్లో చదివాం. మీ కళ్ళు, మీ విజన్ మీదే ఈ రాష్ట్రం అంతా నమ్ముకొని ఉంది. ప్లీజ్ మీ ఆరోగ్యాన్ని చాలా భద్రంగా చూసుకోండి sir. Thank you so much.
Thank you.